హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ చిన్న షార్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ చలిమంటతో వచ్చింది ఏంట్రా బాబు అనుకోకుండా చూసేయండి. చలికాలం మంట ఇక మళ్ళీ ఒక 4-5 రోజులు అయిపోయింది. చలి ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. 2 రోజులేమో చలి బాగా లేదు, ఆ తర్వాత నుంచి మళ్ళీ చలి ఎక్కువైపోతుంది. మంచిగా తెల్లని వెన్నెల్లో చల్లగా చలేస్తుంటే వెచ్చగా మంట అయితే స్టార్ట్ చేసేసుకున్నాం. ఆ వెన్నెల రాత్రి అయితే చాలా చాలా బాగుంది. పైనుండి వెన్నెల మంచు పడుతున్నట్టుంది, కిందనేమో వేడిగా మంట అయితే వేసుకున్నాం అనమాట. చిక్క మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు తాతయ్యల కాలం నాటి అయితే మంచిగా బొగ్గుల పొయ్యి ఉంటుంది కదా, బొగ్గుల పొయ్యిలో బొగ్గులు రాజేసి కుంపట్లో వేసుకొని అవన్నీ మంచిగా మంచం కింద నులక మంచం, ఇంకా మడత మంచాలు అవన్నీ అప్పట్లో ఉండేవి. అవంటే ఏంటో ఇప్పుడు పిల్లలకి కానీ ఇప్పుడు వాళ్ళకి కానీ సరిగ్గా తెలియదు నిజంగా. మడత మంచం, నులక మంచం, పట్టి మంచం అవన్నీ అప్పట్లో ఉండేవి అనమాట. ఇప్పుడు అవన్నీ ఎక్కడ కనిపిస్తలేదు, కనుమరుగైపోయినాయి. అమ్మమ్మలు, మా అమ్మమ్మ అయితే మంచిగా అలా కుంపటెట్టుకుని నవారి మంచం కింద. ఇప్పట్లో అంటే ఐరన్ రాడ్ అయితే వచ్చేస్తున్నాయి, అప్పట్లో అయితే మంచిగా చెక్కవే ఉండేవి అనమాట నవారి మంచాలు. దానికేమో కాటన్ నవారి అల్లేసి ఉండేది. దాని కింద మంచిగా వెచ్చగా పగిలిపోయిన కుండ ఉంటుంది కదా, ఆ కుండలో మంచిగా మా బొగ్గులు ఉంటాయి కదండి, ఇక చూసారా ఈ బొగ్గులు ఉంటాయి కదా, ఇవైతే మామూలు బొగ్గులు, అవి కట్టె బొగ్గులు ఉంటాయి. అవైతే అవి కూడా అమ్ముతున్నారులే ఇప్పుడు. అవైతే వేసుకొని మంచిగా చలికాలం వచ్చేసరికి మంచం కింద అయితే పెట్టుకుని మంచిగా అయితే పడుకునేవారు అనమాట. వెచ్చగా వాళ్ళకి వేడిగా ఉండేది, ముసలి వాళ్ళు కదా, భలేగా అనిపించేది అనమాట. చూడండి నైట్ టైం మా గార్డెన్లో ఫ్లవర్స్ అయితే భలే విడుస్తూ ఉన్నాయన్నమాట. మంచుకి భలే కలర్ఫుల్గా ఉన్నాయి చూడడానికి. వెన్నెలలు అయితే భలే అందంగా కనిపిస్తున్నాయి ఆ మొక్కలు, చూడడానికి చాలా చాలా బాగుంది కదా. ఇది టమాటా మొక్క అండి, కానీ పాదులాగా అయిపోతుంది. అయితే సన్నజాజి పాదు, బీరపాదు అయిపోద్ది కదా, అలా పెద్దగా అయిపోతుంది. అంటే గోడ అవతల అయితే వచ్చింది ఇది. ఇంకైతే మొత్తం ఇలా అల్లేసుకుంటుంది. చిన్న పిందెలు అయితే ఉన్నాయి, గుత్తు గుత్తు టమాటాలు కాస్తాయి అన్నమాట అవి. చూడండి మీరు కూడా చూస్తారు కదా నైట్ టైం మొక్కలు ఎలా ఉంటాయో ఏంటని, కొంతమందికి అయితే తెలియదు కదా అని చెప్పి నేనైతే వీడియో తీసాను అనమాట. మీరైతే ఈ వీడియోని చూడండి, చాలా అయితే బాగుంది కదా ఈ ఫ్లవర్ అయితే. ఒక ఆంటీ అయితే ఇచ్చింది ఆ మొక్క, తెచ్చి నేను నాటుకున్నాను. మంచిగా బతికేసి పువ్వులు కూడా పోసేస్తుంది మంచిగా. చూడండి, చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఈ షార్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.